గోర్లు పీకేస్తాం. ఈ గోర్లు పీకేస్తాం, ముక్కులో ఉన్న ఎంటికలు పీకేస్తాం, కాళ్ళలో ఉన్న ఎంటికలన్నీ పీకేస్తాం. అప్పుడు నువ్వు మందు వద్దు మందు వద్దు మందు వద్దు అని చెప్పేసి అరుస్తావు.
సార్ సార్ ఉన్నమాట సార్, నా పిల్లలు చాచటాను, మరి నా పిల్లలు చాచటాను.
సరే ఆగు ఆగు, సరేలే.
చిందూరి పువ్వాకేలే చిందించిరాలా.
యాడికి ఎక్కు.
పత్తుకొండ మామూలు ఛార్జే కదా, Bus charge.
మామూలు చార్జలే. ఏం పేరానా?
పాపనన్న
పాపన్న. ఏం చేస్తుంటారు?
అది టెంట్లు కుడతానన్న, పెళ్ళిళ్ళ కేరు.
అవునా? ఓకే ఓకే ఓకే. టెంట్లు కుడుతుంటారు అంటే చినిగిపోయినటివి అవి.
చిన్ని చిన్ని కొత్తవి
అవులే. సీట్ బెల్ట్ వేసుకో. అది తప్పండు మోగుతూనే ఉంది చూడు.
అలవాట్లేదు.
చూపెడుతున్నా ఇప్పుడు ఊకాం కదా అది కూడా.
అది కానీ మంచి పెళ్ళి,
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఇంకేమన్నా పెళ్ళైందా? పెళ్ళైందా?
అందరికి పెళ్ళిళ్ళు చేసేసినానా,
అవునా? Okay okay.
కొడుక్కి ఇద్దరు బిడ్డలకి.
అవులే అవులే. ఎవరు?
నా సొంత ఊరు తుగ్గిలేనా.
గిలే.
ఇక మొదలెడదామా?
ఇంటికొచ్చి ఉందనా, రాత్రి కుట్టేస్తా, రాత్రి కుట్టేస్తా.
మందు అలవాటు ఉందా? అవునా?
పగలైతే లేదు, పగలలో పని చేస్తాం కాబట్టి రాత్రి అయితే ఒక పూట తాగుడు మరసనంగా
కానీ తాగకూడదు కదా.
అలవాటు పడిపోయింది, అలవాటు పడిపోయింది.
మందంటే మాకు వ్యసనం కాదు, అలవాటు పడిన సాంప్రదాయం.
నడుములో సైట్ చోని కుట్టేది, తిరగలాడే పని కాదు అది.
ఓకే
చెట్లు నీడ కూర్చొని వేసుకొని కుట్టేది.
ఓకే. కానీ వెనకల కూర్చున్న సార్ వచ్చేసి మద్యపాన నిషేధ కేంద్రంలో హెడ్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేటెడ్.
అట్లా సార్ మాన్ చేసేటి ఒక 5 ఏళ్ళు.
మేము మా మా మా
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
బంద్ చేసి మళ్ళా స్టార్ట్ చేసినావు కదా నువ్వు. కానీ మా దగ్గర ట్రీట్మెంట్ ఎట్లుంటుందంటే మందు వారంలో మానిపించేస్తాం.
పర్వాలేదు, అవులే,
వారంలో చెప్పు.
అది ట్రీట్మెంట్ బట్టి ఉంటుంది.
అది
ఒక వారంలో నువ్వు మందు అంటే వద్దు స్వామి అని అనాల.
5 సంవత్సరాలు బంద్ చేసి.
మళ్ళీ ఎందుకు స్టార్ట్ చేసినారు? మళ్ళీ ఎందుకు స్టార్ట్ చేసినారు?
యా ఫ్రెండ్షిప్లో డిన్నర్లంట బన్నర్లంట, డిన్నర్లంట బన్నర్లంట అన్నీ
ఫ్రెండ్షిప్లే అంత గుడిపిచ్చేది, ఫ్రెండ్షిప్లే అంత గుడిపిచ్చేది.
అంతే కదా సార్. మాకు
మంచి దాంట్లోకి ఉండాలి కానీ ఫ్రెండ్స్
చెడు దానిలోకి పెట్టుకోకూడదు ఫ్రెండ్షిప్. ఇప్పుడు వాళ్ళు నీకు గ్లాస్ తెస్తారు, నీళ్ళు తెస్తారు, మందు ఎవరు తెస్తావు? నువ్వే తెచ్చేది.
తెచ్చేది
మందు నువ్వు తాపిచ్చి
మరి మనమే దెంగలు తినాలా, మరి మనమే దెంగలు తినాలా.
అది
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
వాళ్ళు.
నల్లవదాలే మంది ఎక్కడావు.
యాక్చువల్గా అంటే సార్ ఒక చెకప్ చేయండి సార్, ఎంత ఉందో పర్సంటేజ్ మద్యపాన నిషేధం ఎంత ఉందో చూడండి.
4 ఉంది సార్.
అంటే ఎక్కువ తాగుతావా నువ్వు? 4 బాటిల్స్.
మీరు క్వార్టర్ పైనే తాగుతారు మీరు.
కోటరు కోటరున్నర
అదే ఇక్కడ చూపిస్తుంది కదా,
ఏ మళ్ళా ఆ బాటిల్ అన్నా తాగుతావు నువ్వు.
తాగను సార్, ఆపు తాగను,
చూపిస్తుంది కదా,
మళ్ళీ 4 పాయింట్లు చూపిస్తుంది చూడు,
ఆపు తాగను,
4 పాయింట్స్ ఉంది.
4 పాయింట్లు చూపిస్తుంది
ఆపు తాగను, కోటరున్నరే.
సార్.
ఏమంత అవసరము?
సార్ అది ఒకసారి రూమ్
సరే సార్, మన కర్నూలే కదా మీది.
లేదు ఏంటి చెప్పండి.
ఎప్పుడన్నా అవసరం వస్తే తీసుకుందామే అని.
ఆహాహా, మిమ్మల్ని తీసుకొనే
ఇప్పుడు పోతున్నాము సార్, ఆయన రూమ్ బెడ్ చేపియండి సార్.
నేను పని మీద పోతున్నానులే, నేను పని మీద పోతున్నానులే,
కాదు
మీ మంచికే కదా.
పని మీద పోతున్నాను.
ఇప్పుడు మేము ఎట్లా మార్పిస్తామని చెప్పండి.
సరేలే, లేదా కాదు. మేము మరి పత్తికొండ దిగి పత్తికొండ ఎద్దుల దొడ్డు పోవాలన్నమాట.
లే అవన్నీ ఉన్ని రాయల అకాడమీ నుంచి వచ్చినాం మేము.
కరెక్టేలే, లేదా కాదు.
ఫార్మసీనే ఉంది ఒకటి నీట్గానే.
వస్తాలే నేను, మీ అడ్రస్ పత్తికొండలో ఏడంటే అట్టుకొస్తా బైక్.
యాక్చువల్గా అంటే ఇట్లా మందు తాగేటోళ్ళని బయట వదలకూడదు అని చెప్పేసి గవర్నమెంట్ రూల్ తెప్పిస్తున్నాం మేము.
అవులే అట్లా సార్,
మందు తాగేటోళ్ళ మందే లేకుండా చేయాలనేది మా జీవిత లక్ష్యము.
అవు అట్లా 5 ఏళ్ళు పని చేసి సామా
నువ్వు మందు తాగి కొట్లాటకపోతావా అట్లే అంటారు.
యాభై సార్ ఆ టైం అది మాత్రం
ఇది చూడు, నేను ఒక మందు తాగే మనిషి బిహేవియర్ ఎట్లా ఉంటుందంటే, నువ్వు మందు తాగి వీడి తాగుతావా
బీడు తాగుతాం
కాదు, ఇది ఒప్పుకున్నావు, ఇట్లా ఒప్పిస్తాం మేము. నువ్వు మందాయి కొట్లాటకు పోతావా అంటే పోవు అంటావు.
Hello
నువ్వు మందాయి కొట్లాటకు పోతావా?
హలో
సార్.
చూడు పోను అన్నావు.
రే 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 రే, ఏంట్రా ఇది?
hello Shameer sir.
చూసినావా ఎట్లా ఒప్పించినాను నేను?
హలో షమీర్ సార్ నమస్తే
సరే, మద్యపాన నిషేధం.
సార్. ఒక మద్యపాన నిషేధం నుంచి అదే వెరిఫికేషన్కి వచ్చి ఉంటాం కదా, ఇక్కడ ఒక నిమిషం సార్, సార్కి ఇస్తాను, లౌడ్ స్పీకర్ పెడుతున్నానండి. ఒక పర్సన్ దొరికినాడు.
ఇవ్వండి.
హలో సమీర్ గారు,
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు అది ట్రీట్మెంట్ కోసం అని చెప్పేసి ఒక ఏం పేరు పాపన్న గారు అయితే ఉన్నారు.
పాపన్న
అది 207% ఆ పర్సన్ని డిశ్చార్జ్ చేసేసినారా, ఇంకా ఉన్నాడా?
ఉన్నాడు, అతను ఉన్నాడు, ఇప్పుడు అయిపోతాడు. బెడ్ అయితే ఖాళీ అవుతుంది.
బెడ్ ఖాళీగా ఉందా? ఏజ్ ఎంత?
55.
55 అంట, రాసుకోండి.
ఓకే.
ఈయన అదే ఆ ట్రీట్మెంట్ ఏం చేసినారు అతనికి, అయిపోయిందా?
అయిపోయింది, ఇంకా డిశ్చార్జ్ చేసేస్తాము అతనికి. అదే చేతుకున్న గోర్లు,
గోర్లు పీకినారా?
గోర్లు, ముక్కులో ఉన్న ఎంట్రికలు
ఈ ముక్కులో ఎంటికలు కూడా, ఈయన గోర్లు ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ ఉన్నాయా?
ఎక్కువ ఉన్నాయి, పెద్ద పెద్దగా ఉన్నాయి గోర్లు.
అంటే వచ్చేస్తుంది.
సరిపోతుంది, సరిపోతుంది.
అవి ఎందుకంటే శ్యామనాలు కుడతాం కాబట్టి.
గోర్లు కూడా ఎక్కువ ఉన్నాయి. ఆ గోర్లు పీకేద్దాము, మీరు రెడీ పెట్టండి బెడ్.
వద్దులే సార్ ఇప్పుడు, వద్దులే సార్ ఇప్పుడు, పని ఉందిలే, పని పని పోతున్నా,
సరే సార్, సరే ఓకే sir, bed ready చేయండి సార్ పాపన్న పేరు మీద.
okay.
పని పని లేలే, పని పోతున్నా సార్.
పేరు, నీ పేరు ఎక్కిచ్చేసిన మాడ.
లేదు,
నువ్వు మందు సాయంత్రానికే మానేస్తావు చూడు.
లే వద్దు, నీ పని పోతున్నా మరి అర్జెంట్ పని లోపలికి.
మా ట్రీట్మెంట్ ఎట్లుంటదంటే
ఎట్టంటే రేపు మంగళవారం దేవరికి దేవుని చేసేది శ్యామనాలు.
నీ మంచికే కదా చేసేది.
అది
నీ పత్తికొండలో ఏడో అడ్రస్ ఇవ్వండి, నేను అటుకు వచ్చేస్తాను.
ఏ
పత్తికొండ కాదు, ఇక్కడ ఫామ్ హౌస్ ఉంది, లోపల తీసుకుపోతున్నాం నిన్ను.
వద్దు సార్, వద్దు సార్,
సార్ అది ఇంజక్షన్ రెడీ చేసేయండి సార్.
లేదు లేదు, ఇంజక్షన్ ఒకటి ఇవ్వండి.
వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్. నేను ఏదో పని పోతున్నా ఉన్నమాట మీ.
ఇక్కడే ఉంది. లేదు లేదు, నీకు
లేలే, నేను పని పోతున్నా.
ఇంజక్షన్ రెడీ
గోర్లు, ఇది గోర్లు ఇట్లా ఏం చేయరు, జస్ట్ ఇట్లా పీకుతారు అంతే, మొత్తం
లేదు సార్.
వద్దు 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 సార్, వద్దు సార్, వద్దు సార్, నాకు మందు
పీకుతారు. నువ్వు మందు వద్దు అనాలా, మందు వద్దు అనాలా
వద్దు అనాల నువ్వు మందు.
వద్దు ఇప్పుడు, నాకు వద్దు, నా పని మీద పోతున్నాను నేను.
జీవితంలో. ఏ సంబంధం లేదు, నీ ఆరోగ్యం చూస్తావా పని చేస్తావా?
నా పని
పని
అది నీ ఆరోగ్యం బాగుంటే 100 చోట్ల పని దొరుకుతుంది నీకు.
ఊరినే నా పని ఇప్పుడు నేను వద్దు సార్.
అది
ఒకవేళ మీ ఇష్టము దిబ్బమంటే దిప్పండి, నేను ఇరగ భాష సార్.
ఏ ఎక్కించుకున్నాక అయిపోయా.
మేము మందు తాగేటోళ్ళనే పట్టుకొని మేము వదిలిపిస్తున్నామయ్యా.
వద్దు వద్దు వద్దు. నాకు పని ఇప్పుడు అర్జెంటు ఒప్పుకున్నాను.
అర్జెంట్ అంటే వాళ్ళకు వదిలేసి నీకు నీ హెల్త్ కావాలి కదా ముఖ్యం ఫస్ట్.
నాకు అయితే మళ్ళీ వద్దు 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 వద్దు.
ఇంజక్షన్ వేస్తా.
ఏ లేదు లేదు సార్, సార్ ఆగండి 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 ఆగండి, ముందర ఆపుతాను.
ఏ వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్, నాకు ఆదొద్దు,
సరే సార్.
మళ్ళీ అయినా గడిబిడి చేస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది,
వద్దు, ఊపరద్దు, వద్దు వద్దు వద్దు, నాకు ఆదొద్దు,
లేదు లేదు,
మళ్ళా జనాలు చూసి వస్తారు మళ్ళా.
నాకు ఆదొద్దు, నాకు ఆదొద్దు, వద్దు సార్, దయచేసి నాకు ఆదొద్దు.
మీ ఆరోగ్యాన్ని గురించే కదా మేము ఆలోచించేది. కాదు కాదు, మీ ఆరోగ్యం పని కాదు, నువ్వు బాగుంటే ఇంకా 100 పనులు చేస్తావు కదా, ఎట్లా చేసుకుంటావు?
నాకు పని ముఖ్యం సార్. నేను చేసుకుంటాలే, నాకు చేసుకుంటా, నాకు
నా సావు నేను చస్తా, నీకెందుకు?
రాత్రి అయితే నువ్వు అడిక్ట్ అయిపోయినావు.
ఏమే నాకు లేదులే, కానిలే, లేదులే, కానిలే
చూడు మిషన్ ఎట్లా చూపిస్తుందో ఇప్పుడు చూడు, ఆఫ్ లో ఉందా? నీ ఫింగర్ పెట్టి చెప్తా.
యాక్చువల్గా అంటే నువ్వు నమస్కారం చేయలేదని చాలా మందిని కొట్టినావంట.
కానిలే సార్. యాదో నేను అట్లా ఊరిని కొట్టేవాడిని కాదులే, కానీ నేను అట్లా ఊరిని కొట్టేవాడిని కాదు.
లేదులే చెప్పినారు. సో ఫార్మ్ హౌస్కి తీసుకెళ్ళండి.
ఫామ్ హౌస్ తీసుకొని పోతున్నాము.
నువ్వు ఎక్కడొద్దు సార్, వద్దు సార్, నువ్వు
లేదు లేదు కాదు ఇంకా
లేదు లేదు లేదు,
నాకు పని అర్జెంట్ ఉంది, మీరు.
లేదు, ఒకసారి దొరికేసిన తర్వాత ఇంకా జాడికి పోలేవు నువ్వు.
ఏమి ఎందుకంటే
నువ్వు పని ముఖ్యమా నీ ఆరోగ్యం ముఖ్యమా?
ఆరోగ్యం ముఖ్యమా?
వద్దు సార్, నాకు నాకు నేను వద్దు, నాకు వద్దు,
మాకు ప్రభుత్వం ఆరోగ్యాలు కాపాడండి అని పంపిస్తే నువ్వు పని పని అంటావు కదా.
నువ్వు పని బాగుంటే 1000 చోట్ల కాదు 100 చోట్ల పని చేసుకుంటావు.
నాకు యాదొద్దు,
ఏం ఇరగొడుతుంది అలా?
వాడాలి వాడాలే.
నేను యాదొద్దు, నాకు యాదొద్దు, వద్దు
ఈయన కిరికిరి చేస్తున్నాడు సార్.
అవు సార్,
సార్, వద్దు సార్, నాకు వద్దు, నాకు వద్దు సార్, వద్దు.
ఇంజక్షన్ వేస్తేనే మబ్బులో పడు. ఏం కాదు, ఒక అర్ధ గంట మబ్బులో ఉంటావు, అది
నేను పని పోవాలా, నీ పని
కాదు
పీకుతారు.
పోవాలా, నీ పని పోవాలా, నాకు వద్దు, వద్దు వద్దు వద్దు, నాకు యాదొద్దు, నేను పని పోలే సార్ దయచేసి, నేను పని పోలే సార్ దయచేసి.
జనాలు చూస్తే మళ్ళీ ఆపనికి వస్తారేనని.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
లేదు మీరు మందు మానిపించేస్తాం మిమ్మల్ని.
లేదు సార్, నాకు దయచేసి పని వల్ల నాకు వద్దు సార్, నాకు వద్దు, నాకు వద్దు సార్, నాకు వద్దు.
మందు మాంతారా?
నాకు మొత్తం మానేస్తాను,
మందు
ఎప్పుడు
వద్దు.
ఎప్పుడు మానేస్తావు?
మానేస్తారు?
ఇవాళ తిరుగుతాను, నా పిల్లలు సాచి ఉన్నమాట తాగనన్నాక తాగను, నా పిల్లలు
లేదు సార్,
తాగవా?
సాచి అంటాను, నా పిల్లలు సాచి అంటాను సార్.
ఎక్స్ప్రెషన్ వేరే ఉంది సార్. అంటే
నువ్వు ఇప్పుడు బీడు తాగినావా లేదా?
తాగినా సార్, బీడైతే తాగినాను
చూడు,
అన్నీ నువ్వు ఇట్లా చెప్తున్నావు కదా.
ఉన్నమాట, బీడైతే తాగినా సార్. పని ఉంది సార్, పనికి ఒప్పుకున్నా సార్ దయచేసి.
బీడు ఎందుకు తాగినావు?
ఏదో అంటే రోజుకి వచ్చేసి 6 బిడీలు 7 బిడీలు తాగుతాను అంతే.
నువ్వు బీడు మందాగి వాళ్ళ భార్యని పిల్లల్ని కొడుతున్నాడు.
6 బిడీలు
కొట్టను సార్, కొట్టను సార్ అట్ట నాకు
కొడుతున్నాడేనా?
నువ్వు 1.5 క్వార్టర్ రీచ్ అయినావంటే నువ్వు చేసే పని అది.
కొట్టను సార్. నాకు సార్ సార్ నా కింద 5-6 మంది పిల్లలు బతుకుతారు సార్ ఉన్నమాటమే.
ఇప్పుడు అవునా?
మరి ఒక వాళ్ళకి కావాలంటే నా కొడుకు కూడా ఫోన్ చేసి కనుక్కో.
వద్దులే పెట్టు.
ఏమి నేను అట్ట అబద్ధం ఆడతానా? నేను అట్ట అబద్ధం ఆడతానా?
అబద్ధం ఆడేలక్కనే ఉన్నావు నువ్వు.
లేదు సార్, పిల్లలు సాచి అంటానా సార్? ఏమి పిల్లలు
సెన్సర్ వస్తుంది సార్ కండ్లల్లో.
మళ్ళీ నువ్వు మందాగి రస మందడు కొట్టుకుంటా వాళ్ళని తిట్టుకుంటా.
సాచి అంటానా? ఎవరు కొట్టను సార్, నాకే పని సార్. నాకు ఎవరు తిట్టున్నాను నేను?
తిడతా ఉంటా కదా నువ్వు.
నాకు ఎవరు
పాపన్న గురించి అంతా మేము ఎంక్వైరీ చేసి
ఏం
నువ్వు ఏడన్నా కానీ ఏరులో 20 టెంట్ హౌస్ ఉంది ఈడ, వాళ్ళని కూడా అడుగుదాంపా.
పొద్దున అటాక్ చేసినాము. అవు ఎవరు మల్లన్ననే?
లే
టెంట్ హౌస్ మల్లన్న కదా.
ఇప్పుడు
మల్లన్న కాదు, ఈడ శేఖర్ అని ఉన్నాడు ఈడ బిల్డింగుల్లోనే, ఆయన
ఆ శేఖరప్ప తెలుసులే మనకు.
వాళ్ళే నిన్ను పట్టించింది, వాళ్ళే నిన్ను పట్టించింది శేఖరే.
అడుగుదామి, వాళ్ళని అడుగు. రెడ్డి ఉన్నారు, రెడ్డి ఉన్నాడు, ఎవరు అనగానే అడుగు.
శేఖరప్పనే.
నేను అట్లా పని ఎప్పటికీ చేయను సార్.
ఈయన శేఖర్ అంటాడు సార్, ఈ ఏరియాలంతా శేఖరప్ప అంటారు ఆయన్ని.
నేను
అవునా, నిజమా?
శేఖర్ అంటారు, ఏమి సప్లైర్లో పనిచేస్తాడు, నువ్వు అడుగు.
మళ్ళా ఇప్పుడు ఈయన గురించి డీటెయిల్స్ ఇచ్చింది ఎవరు మనకి
వద్దు మనకి, నువ్వు ఎవరినైనా కానీ అడుగు.
శేఖరప్పనే మనం చెప్పకూడదని ఆయన చెప్పినాడు.
నేను ఎందుకంటే నా పని ఉంది, నేను బంద్ చేస్తా సార్, బంద్ చేస్తా సార్,
ఇప్పుడు?
చెయ్యడు సార్ ఈయన ఎక్స్ప్రెషన్ అట్లా కనపడ.
చేస్తా. నా పిల్లలు చాచాక నీ కాళ్ళు పట్టుకో
అట్లా
పెద్ద మనిషి అట్లా
మరి
ఇంజక్షన్ వేసే కాలు పడతా అన్నాడు ఇంజక్షన్.
అనకూడదు. నువ్వు మళ్ళీ నువ్వు కాళ్ళు
చాచి వద్దు వద్దు నాన్న, వద్దు
మళ్ళీ ఆగు,
పట్టుకుంటావు.
వద్దు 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 నాన్న,
ఆగు మాట్లాడు.
పెద్ద మనిషి ఆ మాట అనొచ్చా నువ్వు? మీ
మానుకుంటా సార్,
ఇప్పుడు
మొక్కాలానికి
మానుకుంటా సార్, మానుకుంటా.
నువ్వు జీవితంలో 10 మందికి మార్గదర్శనం కావాలా.
మార్గదర్శనం కావాలా.
అది అది బుద్ధి వచ్చింది సార్, బుద్ధి వచ్చింది సార్,
ఇప్పుడు నాకు అర్థమైంది.
బుద్ధి వచ్చింది.
తాగేటోళ్ళకి నువ్వు చెప్పాలా, అరే తాగకూడదు జీవితాలు పాడవుతాయి.
నువ్వు చెప్తాను, బుద్ధి వచ్చింది సార్.
ఎంత తాగుతావు?
కోట తాగుతాను సార్ అంతే.
లేదు సార్, మిషన్
కోటర్న్నర అన్నాడు చూడు, మళ్ళా కోటర్కి దిగిపోయినాడు.
47,000 మిషన్ తప్పు చెప్తుంది, గవర్నమెంట్ నుంచి వచ్చింది ఇది.
ఏమోలే
ఇంకోసారి పెట్టు చూద్దాం ఉండండి సార్.
తప్పందిలే సార్, నాకు తాగను సార్, తాగనులే సార్, తాగనులే సార్,
మందులో నీళ్లు పోసుకుంటావా సోడా పోసుకుంటావా? మందులో నీళ్లు పోసుకుంటావా సోడా పోసుకుంటావా?
తాగనులే సార్,
నీళ్ళే అంటాడు.
నిల్లే సార్,
చూసినావా, నేను కరెక్ట్ చెప్పినాను కదా.
నిల్లే సార్. మరి సోడ తాగితే తలకాయ పట్టుకుంటుంది నాకు, సోడ తాగితే తలకాయ పట్టుకుంటుంది నాకు.
సోడా ఇంతకు ముందు తాగేటోడు డబ్బులు ఎక్కువ ఉన్నప్పుడు.
నమైతే మేము మాకు కష్టం చేసుకున్న వాళ్ళం సార్ మేమైతే.
అది
అది
అంటే డబ్బులు తక్కువ అవుతుందని నీళ్లు కలుపుతున్నావు.
యాక్చువల్గా అంటే అది వెయిటర్కి కొట్టినాడంట.
నేను కొట్టను సార్, మా భార్యను కూడా అడుగు, కాలుతుంటే మా భార్యను అడుగు.
భార్యను కాదు అంటే హోటల్లో పనిచేస్తాను, సోడా లేట్గా వచ్చిందని కొట్టు.
వెయిటరు ఓ సోడా లేటుగా వచ్చిందని
నేను ఎవరు కొట్టను, నేను ఎవరు కొట్టను నేను.
ఇప్పుడు కాదు, ఒక 3 నెలలు
ఇప్పుడు కాదు,
ఎప్పుడు కొట్టలేలే, ఎప్పుడు కొట్టను సార్ నా పిల్లలు సాచి.
5 నెలలు వెనక.
ఈయనని నిన్ను
నేను ఎప్పుడు కొట్టను సార్ ఉన్నమాట.
6 నెలల నుంచి నిన్ను పడతామని చూస్తున్నాం మేము.
ఎప్పుడు ఎప్పుడు కొట్టను. మా గేర్లో ఈ ఇయర్లో ఇంతమంది ఉన్నారు కదా అలవాట, అందరిని అడుగు, నువ్వు అందరిని అడుగు, నువ్వు వద్దు మనకి.
యాక్చువల్గా అంటే పక్కన కూర్చుని ఉంటారు కదా, ఆయన అగ్గిపెట్టె అయ్యేలే అని ఆయన మీద ఉమ్మిచ్చినాడు, ఆయన మీద ఉమ్మిచ్చినాడు.
వాళ్ళు ఎవరినేమన్నా అట్ట మేము సార్, అట్ట అట్టు మేము అట్ట మనకు నాకు
ఎందుకంత
ఎందుకు
సార్ నా వయసు నాకు పింఛను కానీ వస్తుంది సార్ నాకు ఏమి.
మళ్ళీ ఇంకా ఎందుకు నీ ప్రభుత్వం?
55?
మరి ఏం సార్ ఏమైంది?
55కి పింఛన్ ఎవరు ఇస్తున్నారు?
మా తెలుగు వాళ్ళకి 45 ఏళ్ళకి వస్తుంది సార్, మత్స్యకారుల కిందకి.
అవునా? మళ్ళీ ఇప్పుడు నిన్ను ట్రాన్స్పోర్ట్ చేసేస్తే ఆ పింఛన్ నీకు స్టేషన్లో వస్తుంది, జైల్లో వేస్తే.
అది ఎందుకే సార్ జైల్లో, ఎందుకే సార్ జైల్లో?
ఇప్పుడు అట్లా మార్పించుకోవచ్చు దాంట్లో.
వద్దు సార్ మనకెందుకు, వద్దు సార్ మనకెందుకు. ఏదో దేవుని దేవాలు ఇస్తున్నారు, చంద్రబాబు నాయుడు ఇచ్చినాడు, జగన్ ఇచ్చినాడు, వద్దు మనకు
అంటే వాళ్ళు మంచోళ్ళే, కానీ ఇప్పుడు నువ్వు మంచోనివి కాదు కదా.
మనమేమి సార్ తాగేటప్పుడు అడుగు సార్. ఇంకా మనం తాగం సార్, ఇంకా
మళ్ళీ నిన్ను మేము బ్రీత్ అనలైజేషన్ చేయాలా నీకు?
తాగం సార్, తాగం సార్.
బ్రీత్ అనలైజేషన్ ఒక చిన్న సర్జరీ ఉంటుంది, చెప్తా ఆగు.
ఇంకా ఏమొద్దు సార్ నాకు సార్, నాకు లేట్ అవుతుంది సార్, ఊకెందుకు నా పని లేట్ అవుతుంది. మరి పట్టుకున్నట్టు ఏరియారు కూడా వద్దు సార్, నాకు
ఇంజక్షన్ తీయండి,
నువ్వు పని
ఊకే వద్దు వద్దు వద్దు
ఇంజక్షన్ తీయండి.
నీ ఆరోగ్యం
వద్దు సార్, నా వద్దు ఊకో వద్దు వద్దు.
ఇప్పుడు నాకే కళ్ళతో భయపడిస్తున్నాడు సార్ ఆయన.
ఇలా దేవుని సార్ సార్ నా పిల్లలు చాచి, నా పిల్లలు చాచి అంటున్నా సార్.
కళ్ళతో
ఏం సార్ నా పిల్లలు చాచి సార్, ఉన్నమాట సార్, నా పిల్లలు చాచి
కోపంగా చూసినావు నన్ను. సరే
నీ ఆరోగ్యం
అంటాను,
ఆగు
గురించి
మరి నా
ఆగు,
ఆలోచిస్తున్నాము.
పిల్లలు చాచి అంటాను, మరి నా పిల్లలు చాచి అంటాను,
సరేలే ఒక మాట చెప్తాడు,
ఆడ చూడు అన్న సార్ చెప్పేదేమి సార్ చెప్పేది
ఊకెందుకు
ఒక మాట. నీలో మందు తాగే కోరిక ఎక్కువ ఉంటుంది కదా,
నేను తాగను, నాకు అట్ట కోరికలు గిరికలు ఏం లేదు సార్,
ఇవి గోర్లు పీకేస్తాం, ఈ గోర్లు పీకేస్తాం, ముక్కులో ఉన్న ఎంటికలు పీకేస్తాం, కాళ్ళలో ఉన్న ఎంటికలన్నీ పీకేస్తాం. అప్పుడు నువ్వు మందు వద్దు మందు వద్దు మందు వద్దు అని చెప్పేసి అరుస్తావు. అప్పుడు మానేస్తావు నువ్వు.
లేదు లేదు సార్, మానేస్తా సార్, మానేస్తా సార్.
ఇప్పుడు మానేయవు. ఇప్పుడు ఇప్పుడు
ఎందుకు సార్ చెప్పేది ఎందుకంటే
ఇప్పుడు కూడా తాగలే నిన్ను, 2 రోజులే తాగలే, బంద్ చేసినాను 2 రోజులే,
నిన్ను 2 రోజుల కింద రాత్రి తాగినావు నువ్వు.
2 రోజులే తాగకుండా నేను కూడా బంద్ చేసినాను.
అదే 2 రోజుల కింద తాగినావు,
నేను 2 రోజుల కింద తాగినా బంద్ చేసినాను, బంద్ చేసినా సార్.
తాగినావు.
మొన్న మొన్న తాగినాడు సార్, మొన్న మొన్న తాగినాడు సార్.
ఉన్నమాట ఉన్నమాట మొన్న అగ మాలపున్న నా పొద్దు
యాక్చువల్లీ
నేను
తాగినాడు.
యాక్చువల్లీ నీ బ్రాండ్ చెప్పు, నీ బ్రాండ్
చెప్పలేదా మొన్న తాగినాడు.
అది 150 రూపాయలు కోటర్, అది 150 రూపాయలు కోటర్ సార్.
యాది చెప్పు, పేరు.
అది ఏమో అది మనకి ఏమో మనకి ఇంకా అది ఇంకా 150 రూపాయలు కోటరు సార్ అది.
చీప్ లిక్కరు, చీప్ లిక్కరే కదా.
అదే సార్ త్రిపురలేక హలేమియా అని, త్రిపురలేక హలేమియా అని నువ్వు తాగేది త్రిపురలేక
అదే అదే
పేరేంది?
హలేమియా.
ఏమో ఇంకా 150 రూపాయలు సిల్వరే అంటాము, సిల్వరే అంటాము.
సిల్వర్. చూసినారా సార్, నిన్న రాత్రే చెప్పినాను కదా సిల్వర్ తాగుతున్నారు సార్ ఈయన అని చెప్పేసి.
సిల్వర్వే తాగుతున్నాడు ఈయన.
మంగళవారం మా మాలపున నా పొద్దు అయితే కూర తెచ్చుకోవచ్చు సార్,
మళ్ళీ తాగలేదంటావు సార్ ముందు.
యాక్చువల్గా అంటే ఈయన
ఉన్నమాటమే కూర తెచ్చుకోవచ్చు మేము ఉన్నమాటమే సార్.
బుడ్డ, నువ్వు యావి నచ్చు స్నాక్స్ యావి
సార్
స్నాక్స్ యాడ్ తీసుకుంటావు అంటే సైడ్కి చట్నీ చట్నీ
తింటావు?
యావి తీసుకోండి సార్,
ఉత్త తాగుతాడని చెప్పినాను కదా సార్ ఈయన.
అలవాట్లేదు సార్ ఉన్నమాట మరి ఉన్నమాట రియల్ చెప్తున్నా
యాక్చువల్గా అంటే నీళ్ళు నీళ్ళు
బీడీ ఉంటే చాలు ఈయనకి.
కదా నేను.
బీడి ఉంటే చాలు, బీడి ఉంటే చాలు, నీళ్ళు కూడా పోసుకోకుండా తాగుతాడు, నీళ్ళు కూడా పోసుకోకుండా తాగుతాడు.
అంతే. కడుపులో మనం ఏం సార్, ఏం మనుషులు సార్ మనం కూడా, మరే
చెప్పినారు ఈయన గురించి. ఏం పేరు?
మనం మనుషులే కదా సార్. పాపన అంటే కదా సార్.
పాపన్న
పాపన్న మందులో నీళ్లు పోసుకోకుండా అరటి పండు వేసుకొని తింటాడు.
అరటి పండు తిన్నా సార్ నాకు అట్ట
ఏం చేస్తాడంటే
ఇంటుంటేనే అసలు ఎట్లా చేస్తావన్నా నువ్వు?
లేదు సార్. నా పిల్లలు సాచి సార్, నా పిల్లలు సాచి సార్, లేట్ అవుతుంది సార్ ఉన్నమాటమే.
పాపన్నా పాపన్న పాపన్నా పాపన్న
ఇప్పుడు నీకు ఒక చిన్న ఆపరేషన్ ఉంటుంది, దాని తర్వాత ఇంకా నేను వేసేసేది పద సార్, వేసేసేయండి సార్, వేసేయండి
వద్దు సార్, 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 వద్దు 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 సార్, నా వద్దు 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 సార్,
ఒక్కటి ఒక జీవితాన్నే మార్చేస్తుంది.
ఒక్కటి వేసి
వద్దు సార్, వద్దు సార్, వద్దు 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 సార్, వద్దు
ఒక్క ఇంజక్షన్ ఒక జీవితాన్ని మార్చేస్తుంది.
లేదు ఇంకా పద ఇంకా.
వద్దు నువ్వు వద్దు సార్, నువ్వు వద్దు వద్దు
పోదాము, ఆడ పనిచేసే వాళ్ళు పోతారు, ఆరోగ్యం బాగైతుంది.
వద్దు వద్దు, తాగను సార్, తాగను తాగను.
వాళ్ళు తాగుతావా ఇంకోసారి? ఒక్కటి వేసుకో.
నా పిల్లలు సాచి తాగను సార్, నా పిల్లలు సాచి, నా మనవలు సాచి,
నిజంగా
ఏం చేయండి సార్ మీరు?
నా పిల్లలు సాచి సార్, సార్ సార్, నా పిల్లలు సాచి సార్, నా పిల్లలు సాచి సార్ అంటున్నాను మరి.
ఈయన ఏమో ఒట్టు పెడుతున్నాడు కదా సార్,
నాది నా పిల్లలు సాచి సార్, నా పిల్లలు బానెత్త సార్, బానెత్త సార్,
మానేసావు కదా సరే,
నిజంగా
నా పిల్లలు సాచి, నా మనవరాలు సాచి అదా.
మానేసావు కదా, మానేసావు కదా, మానేసావు కదా.
ప్రామిసు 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 ప్రామిసు.
ఫ్యామిలీ బాగా చూసుకుంటావు కదా,
మా
బాగా చూసుకుంటా సార్.
పెండ్లాంని మనవరాలని అందరిని బాగా చూసుకుంటావు కదా.
అంగడి పోయి సార్, నా కొడుకు మీద 6 మంది బతుకుతారు సార్. ఉన్నమాటమే.
ఇంకోసారి మంద అయినట్టు తెలిస్తే
జైలు పట్టండి, జైలు పట్టండి,
ఓకే
గోర్లు పీకేదేంగా,
జైలు పట్టండి సార్ అంటున్నాను కదా.
గోర్లు పీకేస్తాము.
మరి నువ్వు సార్ తాగనంటున్నాను సార్,
ఏమే ఇంకోసారి తాగితే ఏం చేయాలా?
తాగను సార్. గోర్లు బిగేస్తారు, గోర్లు బిగేస్తారు.
అది
మరి
నీ మీద అబ్జర్వేషన్ ఉంటుంది మాకు.
ఇంకా ఇంకేం పీకుతాం?
మరి
ఎంటికలు
ఎంటికలు
యాడివి?
ముక్కులోటివి,
ఇవా సరే గోర్లు
ఇంకా
కాళ్ళు
అంటారులే, ఇవి అన్నారు.
ఇంకా ఇవి
ఇవేమో తెలుసు సార్,
ఇవి కూడా పీకేస్తాము.
ఎంటికలు
ఇవి కూడా తాగను సార్. నా పిల్లలు సార్ చిన్న ఉన్నమాటమే.
అది కూడా
వద్దు సార్, నువ్వు మీరే మనకి నాకు మంచి అవసరం చెప్పినారు.
ఇది
అదే
మీరు దేవుని ఆటోళ్ళు ఇంకా చాలు
అర్థమైందే.
ఒక పాట పాడు మళ్ళీ.
నాకు పాట
సంతోషంలో పాడు,
నువ్వు వదిలేస్తున్నాం, పాట పాడితే వదిలేస్తా.
సంతోషంగా పాడు. ఇంకా నిన్ను వదిలేస్తాంలే, నువ్వు ఒప్పుకున్నావు కాబట్టి ఒట్టేసినావు.
పాడు, పాడు, పాడు.
అయ్యా
ఒక చిన్న పాట పాడు, లేదంటే ఇట్టే వెళ్ళిపోతాం.
నేను దేవుని ప్రేమ మీద చెప్తా.
పాట పాట పాడు ఒకటి చిన్న పాట పాడితే వదిలేస్తాం.
ఏదైనా సినిమా పాట పాడు.
చిందూరి పువ్వాకేలే చిందించిరాల, చిన్నారి ప్రేమ కోలే ప్రేమించిరాల.
సింధూర పువ్వా తేలి చిందించరావా.
అంతే సార్.
ఇంకోటి
చిటికలే.
ఎవరు ఫ్యాన్స్ నువ్వు?
బాలకృష్ణ ఫ్రెండ్స్.
వావ్
బాలకృష్ణ. జై బాలయ్య,
బాలయ్య జై బాలయ్య జై బాలయ్య జై జై బాలయ్య.
జై జై బాలయ్య, జై అను
జై బాలయ్య, జై జై బాలయ్య.
బాలయ్య, జై బాలయ్య బాలయ్య.
బాలయ్య జై బాలయ్య జై జై బాలయ్య.
సార్ ఏమైంది సార్?
బాలకృష్ణ డైలాగ్ చెప్పు ఒకటి, ఒక డైలాగ్ చెప్పు.
ఒక్కటేదన్నా నీకు ఇష్టం వచ్చినది చెప్పు,
చెప్పు
వస్తా సార్ మనకి సార్.
చెప్పు ఒకటి. నువ్వు మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తే ఆ ఇంజక్షన్ తీయవద్దు, వద్దులే.
వద్దు సార్, వద్దు సార్.
చెప్పు చెప్పు చెప్పు.
ఒక డైలాగ్ చెప్పు.
మీ ఇంటికి నట్టింటికి రా, తొడ కొడతా, ఇంటింటికి వచ్చి కొడతా, ఇంటింటికి వచ్చి కొడతా
ఇది బాలకృష్ణ చెప్పినాడా?
అంటాడు. సమరసింహారెడ్డి సార్, సమరసింహారెడ్డి సార్ అనేది సమరసింహారెడ్డిలో అన్నాడా?
పాపన్న డైలాగ్ సార్ ఇది, బాలయ్య డైలాగ్ కాదు ఇది.
నీ ఊరొచ్చా, నీ ఇంటికొచ్చా, నీ నట్టింటికొచ్చా.
ఏమంటాడు?
సమరసింహారెడ్డిలో
ఏమంటాడు చెప్పు చెప్పు
వీరరాఘురెడ్డిని అన్నారా సార్?
చెప్పు.
రే మీ ఇంటి కాటికి వచ్చి కొట్టినా అంటాడా అన్నాడా సార్?
నన్ను ఇట పట్టుకొని చెప్పు. వద్దా?
కానీ సార్
నీతో తమాషా చేస్తున్నాం. సర్రా, ఇదేంది ఇది?
అయిపోయా. ఆడు చూడు, ఆడు చూడు, ఇంక అన్న సార్ చెప్పేది మాట్లాడు.
ఇది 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 నేను ఏలు నా ఏలు కాదా?
ఇక్కడ ఇక్కడ ఏలు పెట్టినది
ఏంది ఇది?
కెమెరా ఉంటుంది సార్.
కెమెరా. నీతో తమాషా చేస్తున్నాము. ఇలా గుర్తు తెలియని వాళ్ళ బండ్లు ఎక్కకూడదు. ట్యాక్సీ బస్సు లో పోవాలా. ఇట్లా పోతే నిజంగా అంటే ఎత్తుకొని పోయి ఏమన్నా చేస్తే
సార్ నమ్మకంగా వస్తాం సార్ అంతే.
ఆవు వస్తావు.
నువ్వు
నీ నమ్మకాన్ని వాళ్ళు దుర్వినియోగం చేసుకొని ఇప్పుడు నిన్ను కొట్టి డబ్బులు నువ్వు ఏదో
దురుపయోగించుకుంటారు.
నాకేమేం పెద్దగా ఏముండదు, ఉంటగా ఏముండదు సార్. కానీ మీకు నమ్మకం
డబ్బు కాదబ్బా నీది, కిడ్నీ కిడ్నీ అట్లాంటివి
డబ్బు కాదు. సరే సరే, అవెల్లా ఏం చూపెట్టాకు, చూపె వద్దు, అవసరం వద్దు వద్దు
చూడగా అంత సూదులు దారాలు అంతే సార్.
మాకు వద్దు,
ఉండేది సామాన్లు కొట్టాలి మనం.
వద్దులే పెట్టు. దీంట్లో ఒక 5,000 పెట్టుకుని ఉన్నావు, అవసరానికి 5,000 గుంజుకొని పోతే,
ఏదో అవసరానికని.
ఏం చేస్తాం సార్ మనం
అదే బస్సులో పోతే
40 మంది నీతో పాటు ఉంటారు.
ఉంటారు మంచిదే
మంచిదే కదా. అర్ధ గంట లేట్ ఆయా, అర్ధ గంట ముందొచ్చి నిలబడు.
అట్లా.
అదే కదా.
అదే
నువ్వు కూడా చెప్పు, ఇట్లా గుర్తు తెలియని వాళ్ళ బండ్లు ఎక్కొద్దండి అని చెప్పు.
చెప్తా సార్.
చెప్పు, ఇప్పుడు చెప్పు.
గుర్తు తెలియని బండ్లు ఎక్కకండి సార్లు చెప్పినారు. దయచేసి మీరు బస్సుకి పోవాలా,
దేంట్లో పోవాలా? దేంట్లో పోవాలా? ఆడ చూసి చెప్పు, బస్సులో వెళ్ళండి అని చెప్పు.
బస్సులో పోదామండి ప్యాసింజర్ అందరం.
ట్యాక్సీలో పోండి.
దయచేసి ట్యాక్సీలో పోదామండి.
ఈ వీడియోని లైక్ చేయండి.
వీడియో లైక్ సార్ నమస్తే, వీడియో లైక్ సార్ నమస్తే.
మందు దయచేసి ఎవరు తాగి జీవితాలు
మందు తాగకండి. నేను కూడా జీవితంలో మానేస్తున్నాను. ఇంకా తాగితే ఇంకా నా పిల్లల మీద ఒట్టు.
తాగితే ఏం చేయాలా?
గోర్లు పెరికేస్తారు,
అది ఇంకా ఇంకా ఇంకా
ఎంటుకలు పెరికేస్తారు, నెత్తులు ఎంటుకలు పెరికేస్తారు, ముక్కులు ఎంటుకలు పెరుకుతారట, ముక్కులు ఎంటుకలు పెరుకుతారట.
అది
దయచేసి
జీవితాలు బాగుండాలంటే మందు మానేయాలా.
బాగున్నది. ఈ వీడియోని లైక్ చేయండి.
నమస్తే సార్.
నీ ఫోనా
ఇస్తాం ఇస్తాం, ఫోన్ ఇస్తాం.
ఇది తెల్ల సార్, తెల్ల
జోలు పెట్టుకో, అయిపోలే. ఓ రెండు మాటలు మాట్లాడి ఈ వీడియోని లైక్ చేయండి అని చెప్పు.
ఈ వీడియోని లైక్ చేయండి సార్, దయచేసి ప్యాసింజర్ అందరూ షేర్ చేయండి సార్, సబ్స్క్రైబ్ చేయండి sir.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. I love you.
I love you sir. నాకు చదువులేదు సార్, నేను మంచి చదువులేదు.
నీళ్ళు
మేము వీడియో చేసి యూట్యూబ్లో పెడుతుంటాం. ఈ వీడియో యూట్యూబ్లో పెట్టుకుందామా?
అవులే అవులే సార్, ఎందుకు లేదు, పెట్టుకో సార్, నాకేమేమని మేము పెట్టుకో.
నీ నుంచి 10 మందికి
నీ నుంచి
అట్లా మారుతుంది
మార్గదర్శనము,
జాగ్రత్త అయి మారుతారు.
అది కనుక కరెక్ట్లే సార్.
అవునా కదా?
ఓకేనా?
ఓకే సార్,
నీకు ఒక చిన్న గిఫ్ట్ అన్న. వీళ్ళు పంపిస్తుంటారు అన్న, వాళ్ళకి ఏమైనా ఛార్జీలకి అన్నా అని చెప్పేసి పంపిస్తుంటారు.
సరే సార్,
సరేనా? పెట్టుకో.
పెట్టుకో, మందు మానేయనా, నీ మంచికే కదన్నా చెప్పేది.
మానేస్తా
అన్న కూడా చెప్తున్నాడు, అన్నకు కూడా చెప్పు. షేకండి.
లేదు, మందు మానేస్తే నీ లైఫ్ బాగుంటుంది, మన వాళ్ళు అందరూ సంతోషంగా ఉంటారు.
సార్, మానేస్తాను అన్నాక మానేస్తా సార్.
సరే, నీ మీద అంతే.
ఒకటే మాట,
ఇంకా
ఇప్పుడే పెళ్ళి
ఈ వీడియో
సార్ చెప్పేది నేను కరెక్టేలే, సార్
చేసుకున్నాను.
ఈ వీడియో ఎందుకు పెడుతున్నా అంటే, నీ నుంచి నలుగురు జాగ్రత్తగా అయ్యి బస్సుల్లో పోతారు,
చెప్పేది
అవులేదు కూడా కరెక్ట్.
అందుకే అడుగుతున్నది. పెట్టుకుంది కదా చెప్పు.
అంతేలే సార్.
అడుగుతున్నా యూట్యూబ్లో.
వీడియో పెట్టుకోవాలి కదా,
పెట్టుకో సార్, యూట్యూబ్లో పెట్టుకో.
ఓకే, యూట్యూబ్ అంటే పెద్ద ఫోన్లలో వస్తాయి చూడు,
ఎందుకంటే నీ నుంచి నలుగురు బాగుపడతారు.
ఇటు రాళ్ళకి రావలేదు సార్ సెల్లులో.
పెద్ద ఇతర పెద్ద దానిలాగా వస్తాయి.
సార్.
చెప్తారా నువ్వు అప్పుడే?
ఓకేనా, బాయ్ చెప్పేసేయ్.
బాయ్
అక్కడ ఒకసారి కెమెరాకి చెప్పు, ఇదే
ఈడ ఈడ.
బాయ్ బాయ్ ఆశ.
కెమెరా.